Repu adivaram, అలానే astami కూడా. adivaram astami కలిసి రావడం ఎంతో మంచి రోజు. అంతేకాకుండా రేపు కాలభైరవ astami అని కూడా పిలుస్తూ ఉంటారు. ఈ కాలాష్టమి రోజున మనం కుక్కకి ఏదైనా ఆహారాన్ని లేదా ఆవు నెయ్యితో కాల్చినటువంటి గోధుమ రొట్టెలను ఆహారంగా పెడితే గనక మనకు కాలభైరవుని యొక్క ఆశీస్సులు పొందగలుగుతాము. అంతేకాకుండా మనకున్నటువంటి సమస్త దరిద్ర పాపాలు అన్నీ కూడా తొలగిపోయి కాలభైరవుని యొక్క ఆశీస్సులతో ధనం అనేది మన వెంటే ఉంటుంది. ఖచ్చితంగా ధనవంతులు అవుతారు. కాలభైరవుని ఆశీస్సులు ఉంటే ఎవరైనా సరే ధనవంతులు కావాల్సిందే. కాలభైరవుని యొక్క అనుగ్రహాన్ని పొందటానికి ఎన్నో మంత్రాలు, పూజలు, వ్రతాలు అనేవి ఉన్నాయి. కానీ రేపు astami, కాలాష్టమి adivaram రోజు మీరు ఎవరైనా సరే ఈ పరిహారం చేయవచ్చు. కుక్కకి ఏదైనా ఆహారాన్ని పెట్టడం మర్చిపోవద్దు. ఎందుకంటే కుక్క అనేది కాలభైరవుని యొక్క వాహనం. అలానే రేపు ఒక్క rupaitho ఈ పరిహారం చేస్తే గనక సమస్త దరిద్ర బాధలన్నీ తొలగిపోయి అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలతో ఆనందంగా ఉండగలుగుతారు. ఒక్క rupaitho పరిహారం చేస్తే చాలు, మీకున్నటువంటి ఎన్నో సమస్యలు తీరిపోయి లక్షలు కాదు కోట్లు సంపాదించగలుగుతారు. మనం ఒక్క rupaitho పరిహారం చేస్తున్నాం కాబట్టి ధనం అనేది ఆకర్షింపబడుతుంది. మనం కొన్ని ప్రదేశాలు అంటే కొన్ని బిజినెస్ల దగ్గర మనం చూసినట్టు అయితే రూపాయి కాయిన్స్ని అన్నీ తీసుకొని ఒక చిన్న చిన్న స్టీల్ గిన్నెల్లో పెడుతూ ఉంటారు. అలా పెట్టడం వల్ల లక్ష్మీదేవి ఖచ్చితంగా ఆకర్షితురాలు అవుతుంది అని నమ్ముతూ ఉంటారు. అంతేకాకుండా ధనాకర్షణ బాగా జరుగుతుంది అని కూడా శాస్త్రం చెబుతుంది. అందుకే రూపాయి కాయిన్స్ని స్టీల్ గిన్నెలో పెట్టి వాటిని అప్పుడప్పుడు కదిలిస్తూ శబ్దం శబ్దం చేస్తూ ఉంటే గనుక లక్ష్మీదేవి అనుగ్రహం అనేది కలుగుతుంది. అంతేకాకుండా మనకు ధనాకర్షణ బాగా జరిగి మన ఇంట్లో సంపదకి లోటు ఉండదు. మనం ఎన్ని కోట్లు సంపాదించినా తొలిమెట్టు రూపాయి మాత్రమే. అలాంటి రూపాయి కాయిన్తో పరిహారం చేస్తే కోట్లు సంపాదించడానికి దారులు మార్గాలు అనేవి తెరుచుకుంటూ ఉంటాయి. ఖచ్చితంగా పరిహారంతోనే సాధ్యమవుతుంది అని నేను చెప్పను. ఎందుకంటే పరిహారం చేయడం అనేది మన జాతకంలో ఉన్నటువంటి దోషాలను తొలగించడానికి మాత్రమే, మనకు ఒక మంచి పాజిటివ్ ఎనర్జీని కలిగించడానికి మాత్రమే ఉపయోగపడుతుంది. పరిహారం చేయడం వల్ల మన చుట్టూ ఒక మంచి వాతావరణం, మన పాజిటివ్ థింకింగ్స్ అనేవి వస్తూ ఉంటాయి. మనం ఆ థింకింగ్స్ని ఉపయోగించుకొని మనకు వీలైనంత మట్టుకు కష్టపడుతూ ఉండాలి. అంటే మనం పరిహారం చేయడం అనేది మంచి పాజిటివ్ ఎనర్జీ కోసం. అంతేకాకుండా మనం గుడికి వెళుతూ ఉంటాం కదా, గుడికి వెళ్ళడం ఎందుకు అంటే మనసు అనేది ప్రశాంతంగా ఉంటుంది. అప్పుడు మన మనసులో వచ్చే ఆలోచనలు కూడా చాలా ప్రశాంతంగా ఆలోచన ఉంటుంది. మనకు ఆ ప్రశాంతమైన ఆలోచన అనేది మన జీవితాన్ని మార్చేస్తూ ఉంటుంది. అదే మనకు నెగిటివ్ ఎనర్జీ, నెగిటివ్ ఆలోచనలు ఉంటే గనక అది మన జీవితాన్ని నాశనం చేస్తూ ఉంటుంది. అందుకోసమని ప్రశాంతత కోసం మనం గుడికి వెళ్తూ ఉంటాము. నెగిటివ్ ఎనర్జీ, చెడు ఆలోచనలు, అలానే ఎక్కువ కోపం, మన చుట్టూ ఒక డిప్రెషన్, ఇవన్నీ ఉంటే గనక మనం ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండలేము. మనం ఆనందంగా ప్రశాంతంగా లేకపోతే మనం సంపాదించలేము. ఎందుకంటే ఏ పని చేయాలి అన్న పేషెన్స్ అనేది చాలా అవసరం. అంటే ఓపికతో మనం ఏ పని చేసినా అందులో మంచి ఫలితం, విజయం కలుగుతుంది. మరి మన ఆలోచనలు అనేవి క్రమబద్ధంగా నీతి, న్యాయం, నిజాయితీ వైపు ఉంటే గనక అన్నీ సాధించగలుగుతాము. ఆటంకాలు తొలగిపోవాలి అంటే మనం ఒక్క rupaitho రేపు అష్టమి ఆదివారం రోజున ఈ పరిహారం చేయాలి. పరిహారం చేసిన తర్వాత వీలైనంత మట్టుకు ఖచ్చితంగా కష్టపడాలి. విజయం పొందాలి అంటే ఎన్నో అపజయాలు ఎదురవుతూ ఉంటాయి. వాటన్నింటినీ దాటుకొని తట్టుకొని నిలబడగలగాలి. అప్పుడే విజయం అనేది మన చెంతకి చేరుతుంది. కష్టపడుతూ పరిహారాలు చేయడం వల్ల మనకు మంచి ఫలితం అనేది వస్తుంది. పరిహారాలు చేయడం వల్ల మన చుట్టూ ఒక పాజిటివ్ ఎనర్జీ ఏర్పడుతుంది. దుష్టశక్తి ప్రభావం తగ్గిపోతుంది. మనకు రకరకాల మంచి మార్గాలు అనేవి కనిపిస్తూ ఉంటాయి. అందుకోసమని రేపు అష్టమి ఆదివారం రోజున ఈ పరిహారాన్ని చేయండి. ఈ పరిహారానికి ఒక రూపాయికైనైతే అవసరం అంతే. మిగతా మనకు ఒక రూపాయి కూడా ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. కేవలం ఒకే ఒక్క రూపాయి కాయిన్ ఉంటే సరిపోతుంది. ఒక రూపాయి కాయిన్ని రేపు తీసుకోవాలి. రేపు ఈ పరిహారాన్ని ఎప్పుడు చేయాలి అంటే ఉదయం పూట మాత్రమే చేయాలి. ఉదయం పూజను చేస్తూ ఉంటాం కదా, ఆ సమయంలో చేయాలి. అయితే ఒక రూపాయి కాయిన్ని తీసుకొని ఆ రూపాయి కాయిన్ని మీ రెండు చేతుల్లో పట్టుకొని నమస్కరించుకొని మీకున్నటువంటి బాధలు కష్టాలు చెప్పుకోండి. తర్వాత ఆ రూపాయి కాయిన్ని తీసి మీరు పూజ గదిలో దీపం ధూపం వెలిగించిన తర్వాత ఏదైనా ఫోటో ముందు, అంటే పరమశివుని ఫోటో ముందు కానీ, లక్ష్మీదేవి ఫోటో ముందు కానీ, కాలభైరవుని యొక్క ఫోటో ముందు కానీ పెట్టండి.
కాలభైరవుని యొక్క ఫోటో ముందు ఎందుకు అంటే Repu astami తిథి, అందులోనూ ఆదివారము. ఈ astami తిథి అనేది కాలాష్టమ తిథిగా పిలువబడుతుంది. కృష్ణపక్షంలో వచ్చే ఈ కాలాష్టమ తిథికి ఎంతో ప్రాముఖ్యత ఉంది కాబట్టి Repu కాలభైరవుని ఫోటో ముందు కూడా ఈ రూపాయి కాయిన్ని పెట్టడం వల్ల మంచి ఫలితం అయితే వస్తుంది. తర్వాత సాయంకాలాన ఆ రూపాయి కాయిన్ని తీసుకొని మళ్ళీ ఒకసారి నమస్కరించుకొని మీ సమస్యలను చెప్పి తర్వాత ఆ రూపాయి కాయిన్ని పట్టుకొని బయటికి రండి. అలా వచ్చిన తర్వాత వెనక్కి తిరిగి చూడకుండా ఇంట్లో నుండి బయటికి వెళ్ళి ఏదైనా ఒక చెట్టు మొదట్లో పెద్ద చెట్టు ఉంటే సరిపోతుంది. చిన్న చిన్న చెట్లు కాకుండా పెద్దగా ఉన్నటువంటి చెట్ల దగ్గరికి వెళ్ళండి. అది రావి చెట్టు, మర్రి చెట్టు, ఏ చెట్టు అయినా పర్వాలేదు. ఆ చెట్టు దగ్గర చిన్న గొయ్యిలాగా తీసి ఆ గొయ్యిలో ఈ రూపాయి కాయని పెట్టి పాతి పెట్టండి. తర్వాత ఇంటికి వచ్చి ఖాళీ చేతులు కడుక్కోండి. అలా చేసిన మరుక్షణం నుండి మీ మైండ్లో పాజిటివ్ థింకింగ్స్ అనేవి రావడం మొదలవుతూ ఉంటాయి. మీ ఆలోచనలు అన్నీ కూడా ధర్మం వైపు ఉంటాయి. లక్ష్మీదేవి అనుగ్రహానికి దగ్గరగా ఉంటాయి. అంటే కష్టపడి సంపాదించే స్వభావం అనేది కలుగుతుంది. ఇంతవరకు ఏవైతే దుష్టశక్తులు, జాతక దోషాలు మీకు మంచి పని మార్గాలు చూపించకుండా ఆపినాయో, లేకపోతే మీ మైండ్లో చెడు ప్రభావాలు, చెడు ఆలోచనలతో మీకు అన్ని పనుల్లో విజయం కలగలేదు, అవన్నీ కూడా తొలగిపోయి ఇక నుండి లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి మీ మైండ్లో ఎప్పుడు కూడా సంపాదించాలి అనే ఆలోచన, సంపాదించడానికి మార్గాలు తెరుచుకోవడం, కష్టపడే స్వభావం కనిపిస్తుంది. ఇక ఖచ్చితంగా మీ జీవితంలో మీరు ఏదైతే స్థాయికి వెళ్ళాలి అనుకున్నారో ఆ స్థాయికి వెళ్ళగలుగుతారు. మీరు ఏ స్థాయికి వెళ్ళాలి అని కలలు కంటున్నారో ఆ స్థాయికి వెళ్ళాలి అంటే ఖచ్చితంగా కష్టపడి శ్రమించాలి. ఈ ఒక్క విషయాన్ని మాత్రం గుర్తుపెట్టుకోండి. మనకు ఏదైనా సరే కష్టపడితేనే ఫలితం వస్తుంది. ఎక్కువ కష్టపడితే అంత ఎక్కువ ఫలితం కూడా వస్తుంది. కొంచెం కష్టపడి ఫలితం రాలేదు అని వెనకడుగు వేస్తే మాత్రం మనం ఎప్పటికీ మనం ఎదగలేము. కాబట్టి మన కష్టానికి తగినటువంటి ప్రతిఫలం రావాలి అంటే కష్టపడుతూనే ఉండాలి, విజయం మనకు దక్కే వరకు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు.